అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం రెండు వందల డెబ్భై ఆరు paadal petra స్ధలాలలో రెండు వందల యాభైవ శైవక్షేత్రం మరియు పాండ్యనాడులోని పద్నాలుగు శివక్షేత్రాలలో నాలుగవ స్థానంలో ఉన్న తిరువేడగం ప్రాంతంలోని శ్రీ ఎడగనాథర ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ ఎడగనాథర ఆలయం తమిళనాడులోని మదురై నగరంలో గల మట్టుతావని ప్రధాన బస్టాండ్ నుండి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ ఎడగనాథేశ్వరుడు అని, పార్వతీమాతను yelavarkulaali అమ్మవారు మరియు సుగంధ కుంతలాంబికై అమ్మవారని పిలుస్తున్నారు. ఈ ఆలయ సమీపాన వైగై నది ఉత్తరం నుండి దక్షిణం వైపుకు ప్రవహిస్తున్నది. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. ఈ ఆలయ స్థల వృక్షము విల్వ వృక్షము. ఈ ఆలయ పవిత్ర కోనేరును బ్రహ్మతీర్థమంటారు. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయములోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. రెండు ప్రధాన రాజగోపురాల గల ఈ ఆలయము తూర్పు ముఖముగా కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము పాండ్యరాజుల కాలంలో పునర్నిర్మించబడి నాయకరాజుల కాలంలో అభివృద్ధిపరచబడినది. జైనులపై శైవులు సాధించిన విజయానికి గుర్తుగా మరియు శివుడు దేవతలందరిలోకి గొప్పవాడని నొక్కి చెప్పడానికి పాండ్యులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు. ఈ ఆలయ స్థానిక స్థల పురాణం ప్రకారము మదురైని రాజధానిగా చేసుకుని పరిపాలించిన పాండ్యరాజుల యొక్క తొలి రోజులలో జైన మతం రాజ్యములో ప్రధాన మతంగా ఉండేది. జైనుల యొక్క మత వ్యాప్తిలో భాగంగా శైవ మతం మరియు శివారాధన దాదాపుగా తొలగిపోయే స్థితికొచ్చింది. అటువంటి పరిస్థితులలో శైవమత వ్యాప్తిలో భాగంగా శైవక్షేత్రాలను పర్యటిస్తున్న బాల శైవ సాధువు తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు మదురై నగరాన్ని సందర్శించారు.
తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు యొక్క రాకతో భయపడిన జైన సన్యాసులు నాయనారు యొక్క శిబిరానికి నిప్పు పెట్టారు. వారి దుర్మార్గపు ఆలోచనలకు కోపం వచ్చిన తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు పాండ్యరాజును దండించడానికి శివుని ఆజ్ఞగా అగ్నిదేవుణ్ణి నిర్దేశిస్తూ పది పద్యాలు పాడారు. శక్తివంతమైన జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాల ప్రభావం వలన పాండ్యరాజు యొక్క శరీరం మొత్తం వేడి తీవ్రత ఎక్కువై బొబ్బలొచ్చాయి. జైన సన్యాసులు తమకు తెలిసిన మంత్రాలతో ఎంత ప్రయత్నించినా ఫలితం కనపడలేదు. పాండ్యరాజు సహాయం చేయమని ప్రాధేయపడగా తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు రాజభవనానికి వచ్చి మందిరం అవతు నీరు అనే పంక్తితో పతిగాన్ని పాడి మదురై మీనాక్షి అమ్మవారి ఆలయములోని పవిత్రమైన విభూతిని తీసుకుని వచ్చి రాజు యొక్క శరీరం పైన పూయగా రాజు యొక్క శరీర ఉష్ణోగ్రత తగ్గి అచిరకాలంలోనే మామూలు స్థితికొచ్చారు. మహాశివుని యొక్క ఈ మహత్యాన్ని గుర్తించని జైనులు ఇది పూర్తిగా తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క మంత్ర విద్య అని రాజుకి ప్రజలకి చెప్పడమే కాకుండా మరో పోటీకి సవాలు విసరడమే కాకుండా ఈ పోటీలో ఓడిపోతే మదురై నగరాన్ని విడిచి వెళ్ళిపోతామని జైనులు శపథం చేశారు. జైన మత పెద్ద మరియు తిరు జ్ఞాన సంబంధర నాయనారులిద్దరూ తాళపత్రం పైన ఒక పద్యాన్ని రాసి వైగై నదీ ప్రవాహానికి వ్యతిరేక దిశలో నిలబడి ఆ తాటియాకులను వదిలితే ఎవరి తాళపత్రం ప్రవాహ దిశకు వ్యతిరేక దిశలో ప్రయాణించి ఒడ్డుకు చేరుతుందో వారే గెలిచినట్లుగా నిర్ణయించి నదిలో తాళపత్రాలను వదలగా జైన మత పెద్ద తాటియాకు ప్రవాహ దిశ కొట్టుకుని పోగా తిరు జ్ఞాన సంబంధ నాయనార్ యొక్క తాళపత్రము కొంత దూరం ప్రవాహ దిశలో ప్రయాణించి తర్వాత తిరుక్కొని ప్రవాహ వ్యతిరేక దిశగా ప్రయాణించి ఒడ్డుకు చేరింది. తమిళములో ఏడు అంటే రాయడానికి ఉపయోగించే తాటి ఆకు అని అర్థము. ఏడు ఒడ్డుకు చేరిన ప్రదేశం కనుక ఈ ప్రాంతానికి తిరువేడగమనే పేరు వచ్చింది. నదీ ప్రవాహ దిశలో జైనుల తాళపత్రంతో పాటు తిరు జ్ఞాన సంబంధర నాయనార్ యొక్క తాళపత్రం కొట్టుకొని పోతుంటే దానిని చాపరూపంలో వచ్చిన వినాయకుడు ఆపి తాళపత్రం ప్రవాహ వ్యతిరేక దిశలో ప్రయాణించేటట్లు చేసి నాయనారుకు విజయాన్ని చేకూర్చారు కనుక ఈ ఆలయంలోని వినాయకుడిని వాడువెండ్ర వినాయకుడని పిలుస్తారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారము ఈ ప్రదేశములోని మహాశివుణ్ణి ఆదిశేషుడు పూజించారు. అందుకే ఈ ప్రదేశాన్ని శేషనూరుగా ప్రాచీన కాలంలో పిలిచేవారు.
ఈ ఆలయములో పార్వతీ పరమేశ్వరులకు ప్రత్యేక మందిరాలే కాకుండా వినాయకుడు, సుబ్రహ్మణ్యం స్వామి, అరవై మూడు మంది నాయనార్లు, నవగ్రహాలు, నటరాజస్వామి, సప్తమాతృకలు, భైరవేశ్వరుడు, శనేశ్వరులకు ప్రత్యేక మందిరాలు కలవు. కాశీలో ఏ విధముగా రాత్రి నాలుగో పూజ భైరవుడికి అంకితము చేయబడుతుందో అలాగే ఈ ఆలయములో కూడా రాత్రి నాలుగో పూజ భైరవుడికి అంకితం చేయబడుతుంది. శివరాత్రి రోజున ఈ కాలభైరవ పూజను దర్శించిన భక్తులు అశ్వమేధ యాగ ఫలితాన్ని పొందుతారని పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ నర్తన వినాయకుడు, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, దుర్గామాత మరియు చండికేశ్వరుల యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయంలోని స్తంభాల పైన అద్భుత శిల్పాలు మలచబడి ఉన్నాయి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి మరియు క్రియాశక్తి అని పిలువబడే శక్తి విగ్రహాలు ఈ ఆలయ గర్భగుడి ప్రాకారం చుట్టూ గలవు. వివాద పందెములో నాయనారుకు విజయాన్ని అందించిన వదులేంద్ర వినాయకుడికి ప్రధాన ఆలయం వెలుపల ప్రత్యేక మందిరము కలదు. ఈ ప్రాంత ప్రజలు తమ కుటుంబంలో జరిగే వివాహ శుభకార్యాలకు తప్పనిసరిగా రావాలని కోరుతూ ఒక శుభలేఖను ఈ ఆలయంలోని మహాశివుని యొక్క పాదాల వద్ద ఉంచుతారు. దీనివలన తమ వివాహ సమయంలో కానీ వివాహ తదనంతరము కానీ ఎటువంటి సమస్యలు ఉండవని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకము. సుందరమూర్తి నాయనారు ఈ ప్రాంతానికి వచ్చినప్పటికీ అప్పటికే జ్ఞాన సంబంధ నాయనారిచే ఈ ప్రాంతం పవిత్రమై ఉండడంతో ఇక్కడ కాలు పెట్టడం పాపమని భావించి వైగై నది పైనుంచే ఎడగనాథుడిని పూజించి వెళ్ళిపోయారు. ఈ సంఘటన తెలుపుతూ ఆలయంలో ఒక శిల్పము కలదు. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన మదురై సమీపములోని తిరువేడగం ప్రాంతంలో గల ఎడగనాథర్ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.